రైతు సోదరులు అనేక నాణ్యత మిరప పంటను పండించడానికి రైతులు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. అవి బూడిద తెగులు, దీనివల్ల కాయలు మరియు పువ్వులు రాలడం మరియు కిరణజన్య సంయోగక్రియ తగ్గడం, కాయలపై తెల్లని మచ్చలు తుడిమ విచ్ఛిన్నం వల్ల మెరుపు మరియు షెల్ఫ్ లైఫ్ తగ్గుతుంది. ఈ సమస్య వలన యాభై నుండి అరవై పర్సెంట్ నష్టానికి దారితీస్తుంది. ఇప్పటికే ఉన్న రసాయనాలకు వ్యతిరేకంగా ప్రతిఘటన అభివృద్ధి చెందడం వలన సమర్థత తగ్గుతున్నది. ఎగుమతి చేసే మిరపలో నాణ్యత, MRL ప్రమాణాలు పాటించడం కష్టం. ఈ మిరప పంటల సమస్యలన్నింటికీ పరిష్కరించడానికి PI ఒక ప్రత్యేకమైన టెక్నాలజీతో భారతదేశపు మొట్టమొదటి జీవరసాయన శిలీంద్ర నాశకాన్ని మీకు అందిస్తుంది. PIILIN. జీవశాస్త్రపరంగా PIILIN అనేది ఎఫ్ఆర్ఏసి పంతొమ్మిది సమూహంలోని ఏకైక శిలీంద్ర నాశని. ఇది బూడిద తెగులు యొక్క దీర్ఘకాలిక నియంత్రణను అందిస్తుంది మరియు నిరోధకత లేదా క్రాస్ రెసిస్టెన్స్ అభివృద్ధి చెందే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. PIILIN జీవక్రియలు కాయల నష్టాన్ని మరియు తెల్లని మచ్చలను తగ్గించి బలమైన బంగారు పసుపు తొడిమెలను నిర్ధారిస్తుంది. తద్వారా మిరప నాణ్యతను ఎక్కువ కాలం కాపాడుతుంది. PIILIN ప్రధాన దేశాల నుండి ఎంఆర్ఎల్లో మినహాయింపు మరియు PHI సున్నా రోజులు కలిగి ఉంది. ఇది మిరప ఎగుమతి మరియు పర్యావరణానికి సురక్షితమైనది. కాబట్టి నివారణ పిచికారీతో ఈరోజే అవలంబించండి PI కంపెనీ యొక్క ప్రత్యేకమైన జీవరసాయన శిలీంద్రనాశని PIILIN.